Hello అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు మీరందరూ? హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన సబ్స్క్రైబర్స్, మన ఫాలోవర్స్, మన వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు అండి. చక్కగా ఆ కుటుంబం కుటుంబం అంతా కూడా కలిసి మా ఈ పండుగని జరుపుకున్నారు అని మనసు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వ్లాగ్లో ఏంటి అంటే భోగి రోజు నేను అంటే ఇంట్లో ఏదో ఒక పిండి వంటకం చేయాలి అని చెప్పేసేసి ఒక కాన్సెప్ట్ తోటి, దట్టు నాకు కుకింగ్ అంటే కొంచెం ఇంట్రెస్ట్ కాబట్టి సరే ఏదో ఒక పిండి వంటకము వెరైటీగా చేద్దాము, అంటే ఎప్పుడు చేయంది ఏదైనా ట్రై చేద్దామని చెప్పేసి నేనైతే అరిసెలు చేద్దాము అని అనుకున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నా అరిసెలు నేను ఎప్పుడు చేయలేదు, చెయ్యాలి చేయాలని చెప్పేసేసి అనుకుంటున్నా. సరే భోగి రోజు కొంచెం చేద్దాము ఎట్లా వస్తుంది అని చెప్పేసేసి సో మొత్తం ప్రాసెస్ అంతా కూడా నేను పెద్దవాళ్ళ దగ్గర తెలుసుకున్నా, అంటే మా పిన్నిని అడిగి తెలుసుకున్నాను. సో తెలుసుకుని ప్రాసెస్ అంతా కూడా ఇక్కడ నేను చేస్తున్నాను అనమాట. సో బో అరిసెలకి ఏంటంటే మనం నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. అంటే జస్ట్ మామూలుగా ట్రై చేద్దాము ఎట్లా వచ్చిద్ది అని చెప్పేసేసి, మళ్ళీ ఏమైనా అటు ఇటు అయితే మొత్తం వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి జస్ట్ ఒక చిన్న గ్లాస్ తోటి ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఆ రైస్ కూడా ఏంటంటే పాలిష్ చేయని బియ్యం అనమాట. అంటే మనకి రేషన్లో ఉంటుంది కదా, రేషన్ బియ్యం ఉంటుంది కదా, సో అదైతే మనకి చాలా బాగుంటుంది అరిసెలకి. సో నేను ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను. శుభ్రంగా టూ టైమ్స్ బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. ఈ బియ్యం కూడా ఏంటంటే మనకి కరెక్ట్గా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ నా నానబెట్టుకోవాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ నానబెట్టుకున్నామని చెప్పేసి అట్లా ఉంచ వాటర్ పోసి ఉంచేయడం కాదు. ఎవ్రీ సిక్స్ అవర్స్కి సిక్స్ టు ఫోర్ అవర్స్కి మధ్యలోని కొంచెం వాటర్ని చేంజ్ చేస్తూ, అంటే ఆ పోసిన వాటర్ని తీసి కడిగేసేసి ఆ వాటర్ పడేస్తూ మళ్ళీ ఫ్రెష్గా వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ సిక్స్ టు ఫోర్ అవర్స్కి ఒకసారి అట్లా కడిగి కడిగి పెట్టుకొని మళ్ళీ నీళ్ళు పోసుకొని అట్లా మనం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ బాగా నా నానబెట్టుకోవాలి. అట్లా అదే వాటర్తో ఉంచేస్తే కనుక బియ్యం పులిసిపోయి అరిసెలు టేస్ట్ అయితే రావంట. సో నేనైతే కనుక ఇలా సిక్స్ టు ఫోర్ అవర్స్కి ఒకసారి వాటర్ చేంజ్ చేసుకుంటూ మళ్ళీ కడిగి పెట్టుకొని మళ్ళీ వాటర్ పోసుకొని అట్లా ట్వంటీ ఫోర్ అవర్స్ నేను బాగా నానబెట్టుకున్నా. సో నానబెట్టుకున్న బియ్యం ఏదైతే ఉందో ఒక స్టెన్నర్లోకి తీసుకొని మొత్తం వాటర్ అంతా కారిపోయి ఒక టెన్ మినిట్స్ వరకు కూడా అట్లా ఉంచుకుంటున్నాను. ఆ స్ట్రైనర్ నుంచి వాటర్ అంతా కూడా డిప్ అయి అదే మొత్తం రిమూవ్ అయిపోయిన తర్వాత మనము మిల్లుకి ఇచ్చేస్తాం అనుకుంటే వెంటనే తీసుకెళ్ళి మిల్లు ఆడిచ్చేసుకోవచ్చు. లేదు ఇంట్లోనే మిక్సీ వేసుకుంటున్నాం అనుకుంటే కనుక జస్ట్ ఒక క్లాత్లోని ఆ స్ట్రైనర్ నుంచి వాటర్ అంతా వదిలి వాటర్ అంతా రిమూవ్ అయిపోతుంది కదా, ఆ క్లాత్లోని అట్లా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకోవడం అంటే అంటే ఏదో ఫ్యాన్ కిందనో లేదంటే ఎండలోని అట్లా కాదు, నార్మల్గాన మన ఇంట్లో ఎలా అయితే మనం గిన్నెలు ఆరబెట్టుకుంటూ ఉంటామో సో అట్లాగా ఒక క్లాత్లోని ఆ బియ్యాన్ని అంటే వాటర్ అంతా కూడా పీల్చుకోవాలి అంతే, ఇంకేం కాదు. సో మనకి పట్టుకుంటే రైస్ ఎలా ఉండాలంటే మన చేతిలోకి అంటి అంటున్నట్టుగా ఉండాలంట. సో ఒక పది నుంచి పదిహేను నిమిషాలు మనం అట్లా ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఫ్యాన్ వేయకుండా ఎండలో ఆరబెట్టకుండా నార్మల్గా ఆరబెట్టుకోవాలి. అంటే కొంచెం చెమ్మ అనేది ఉండాలంట మిక్సీ చేసుకుంటే. సో మిల్ అంటే మిల్లు ఆడడం వేరు, మనం మిక్సీలో పట్టుకోవడం వేరు కదా. సో అందువల్ల జస్ట్ వాటర్ని ఆ క్లాత్లోకి మొత్తం తీసుకుంటే జస్ట్ చెమ్ముంటే సరిపోతుందని అన్నారు. సో అంతవరకు నేనైతే ఆరబెట్టుకున్న క్లాత్లో. పదిహేను నిమిషాల తర్వాత చూశాను, బియ్యం అయితే కనుక వాటర్ బాగా పీల్చేసుకుంది, మొత్తం వాటర్ అంతా ఆరిపోయింది, చెమ్మలాగా ఉందన్నమాట. సో రైస్ అయితే కనుక ఇంకా ఇట్లా సరిపోతుంది అనుకున్నాను. సో మనకి మీకు చూపిస్తాను చూడండి, ఇక్కడ నా చేతికి రైస్ తీసుకుంటే అట్లా ఉండకుండా అట్లా రాలిపోతుంది అనమాట, చేతికి అంటుకోకుండా ఉండిపోతుంది. సో ఇలా ఈ స్టేజ్ వరకు అట్లా ఆరబెట్టుకోవాలంట. సో నేను ఇంకా నేను మొత్తం అంతా కూడా ఇంకా మిక్సీ పట్టుకుందామని చెప్పేసేసి ఆ రైస్ అంతా కూడా దగ్గరికి పోగు చేసుకుంటున్నా. నేను ఇంకా ఇంట్లోనే మిక్సీ పట్టేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెమే గ్లాస్ కాబట్టి, చిన్న గ్లాస్తో వేసాను కాబట్టి జస్ట్ ట్రై చేద్దామని చెప్పేసి. సో ఇంకా నేను ఇంట్లోనే పట్టేసుకుంటున్నాను మిక్సీని. సో అంటే మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా పట్టుకోవాలి, మొత్తం ఒకేసారి అయితే కనుక అది సరిగ్గా అవ్వకపోవచ్చు. సో అందులో నేను ఒక టూ ట్రిప్స్ సగం సగం మిక్సీ గిన్నెలో సగం సగం పోసుకొని టూ టైమ్స్ నేనైతే మిక్సీ పట్టుకున్నాను. అరిసెలకి మనము పిండి ఆడించుకుంటాం కదా, మనం మిల్లులో ఆడించుకున్న ఇంట్లో మిక్సీ పట్టుకున్నా కూడా ఏంటంటే మనము ఖచ్చితంగా జల్లెలో పట్టుకోవాలంట పిండిని. ఎందుకంటే కొంచెం బరక అనేది ఉంటుంది, పిండి ఆ బరక కూడా ఉండకూడదు, బాగా మెత్తగా ఉండాలి. పిండి కనుక బరక ఉంటే కనుక అరిసెలు అనేవి ఇరిగిపోతాయంట, సరిగ్గా ఉండవంట. అందుకని చెప్పేసేసి మనం మిల్లులో ఆడించుకు ఆడించుకున్న ఇంట్లో కూడా మిక్సీ పట్టుకున్నా సరే మెత్తగా ఉన్న జల్లెడ, మీకు ఇక్కడ వీడియోలో చూపించాను కదా, అలా మెత్తగా ఉన్న జల్లెడలోని మనం జల్లెడ పట్టుకోవాలంట. సో అలా మొత్తం అది కూడా టూ టైమ్స్ నేను పట్టుకున్నాను జల్లెడ కూడా, ఒకసారి కాదు టూ టైమ్స్ పట్టుకున్నాను. సో అప్పుడే మనకి పిండి అనేది బాగా మెత్తగా వస్తుంది. ఇంకా ఎక్స్ట్రా ఏదైతే ఉందో అది కూడా నేను మిక్సీ గిన్నెలో వేసుకుని మళ్ళీ సెకండ్ టైం కూడా సెకండ్ ట్రిప్ కూడా మళ్ళీ ఏదైతే రైస్ ఉందో అది కూడా పోసుకొని సో మొత్తం అంతా కూడా నేనైతే జల్లెడ పట్టుకున్నాను. పిండి మొత్తం జల్లెడ పట్టుకున్న తర్వాత పిండిని మనము గాలికి వదిలేయకుండా మొత్తం అలా అదిమి పెట్టాలి, దగ్గరికి అదిమి నొక్కేసి నొక్కుతూ అదిమి పెట్టుతూ ఏదైనా ఒక తడి క్లాత్ కానీ ఒక నార్మల్ క్లాత్ కానీ ఏదైనా గిన్నె కానీ పెట్టేసి ఉంచాలి. ఎందుకంటే పిండి ఆరిపోకూడదు, పిండి చెమ్మ ఉంటేనే మనకి అరిసెలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయంట. సో పాకం కూడా కరెక్ట్గా వస్తుంది. సో నేను మొత్తం అంతా కూడా చేతితోటి పిండిని దగ్గర చేసుకొని మొత్తం అదిమి పెట్టుకుంటున్నాను. నేనైతే కనుక గిన్నె పెట్టుకున్నాను, సో ఆ చెమ్మ పోకుండా ఉండడానికి. సో ఇలా ఈ రకంగా నేనైతే పిండిని పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఈలోపు బెల్లం అయితే పాకం పెట్టుకుంటున్నాను. పాకం కూడా ఎట్లా తీసుకుంటారంటే కేజీ రైస్కి కేజీ బెల్లం తీసుకుంటారంట. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం యాడ్ చేసుకుంటారంట అంతే. ఇక నేను ఒక ఈ గ్లాస్తో రైస్ తీసుకున్నాను కాబట్టి సో ఈ గ్లాస్తో నేను బెల్లం తురుము తీసుకుంటున్నాను. ఈ బెల్లం తురుము కూడా నేను ప్యాకెట్ మహారాష్ట్ర వెళ్ళాను కదా షిరిడి, సో అక్కడ హైవే రోడ్లోని చెరుకు చెరుకు రసం అమ్ముతున్న వాళ్ళ దగ్గర తీసుకున్నాను అప్పుడు.
అది నాకు ఇప్పుడు బాగా యూస్ అవుతుంది అనుకున్నాను. అంటే బెల్లం తురుముకోవడం అట్లా పని పెట్టుకోకుండా ఇలాంటివి కొంచెం ఈజీగా ఉంటుందని చెప్పేసి అప్పుడప్పుడు ఇలా ఇలా కూడా వాడు వాడుతూ ఉంటాను. సో బెల్లం కూడా చాలా మంచి స్మెల్ వస్తుంది. ఉప్పు బెల్లం కాదు, మామూలు బెల్లమే. అరిసెలకి ఉప్పు బెల్లం కన్నా మామూలు బెల్లమే చాలా టేస్ట్గా ఉంటుందంట. సో బెల్లం కూడా కొంచెం టేస్ట్ చేసి చూశాను, చాలా స్వీట్గా ఉంది, ఉప్పు బెల్లం అయితే కాదు. సో బెల్లం మంచిగా స్మెల్ అయితే వస్తుంది. సో ఆ బెల్లం నేను వాడుతున్నాను. సో ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుని నేనైతే బెల్లం పాకం పట్టుకుంటున్నాను. పాకం కూడా ఎట్లా అంటే మనకి తీగ పాకం అంటే ముదు మరీ ముదురు పాకం కాకుండా తీగ పాకం రావాలంట. నేను చాలాసార్లు ట్రై చేశాను, మీకు ఫైనల్గా చూపిస్తాను చూడండి పాకం ఎట్లా వచ్చిందనేది. ఇలాగ వాటర్లో పోసుకొని కొంచెం కొంచెంగా నేను చాలాసార్లు చూశాను. నాకు ఇలాంటి పిండి వంటలు చేసినప్పుడు పాకం అనేసరికి కొంచెం తలకాయ నొప్పి వస్తుంది, పాకం సరిగ్గా వస్తుందా రాదని చెప్పేసి ఒకటి పదిసార్లు చెక్ చేసుకుంటాను ఉంటాను. తీగ పాకం కానీ ముద్రపాకం కానీ అయిపోతుందని చెప్పేసి అలా చెక్ చేసుకుంటూ ఉంటాను. సో ఇక్కడైతే కనుక పాకం పర్ఫెక్ట్గా వచ్చింది. మనం ఇట్లా పట్టుకుంటే ఏంటంటే మనకి చేతికి ఒక బాల్గా రావాలి. సో ఆల్మోస్ట్ పాకం అయితే వచ్చేసింది. ఈ పాకంలోకి కొంచెం అంతా ఇలాచీ పౌడర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. సో ఇలాచీ పౌడర్ మనకి ఫ్లేవర్ బాగుంటుంది కదా, స్మెల్ కూడా టేస్ట్గా ఉంటుందని చెప్పేసి ఒక two of two spoons and చిన్న చిన్న స్పూన్స్ తోటి ఒక టూ స్పూన్స్ ఇలాచీ పౌడర్ అనేది యాడ్ చేసుకున్నాను. సో ఇప్పుడు అసలైన పని, ఆ పాకంలోకి మనం ఆడించుకున్న పిండి ఏదైతే ఉందో ఆ బియ్యం పిండి అనేది ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. అందరూ అంటూ ఉంటారు కదా, మీరు చాలాసార్లు వినే ఉంటారు, ఇద్దరుంటే ఈజీగా అయిపోతుంది అని చెప్పేసేసి. బట్ నేను కూడా అదే మాట అంటున్నాను, ఇద్దరుంటే ఈజీగా అయిపోతుంది అనేది కరెక్ట్గా నిజమండి. ఎందుకంటే నాకైతే నమ్మరు, చేయి నొప్పి వచ్చింది చివరికి, ఎక్కడ అట్లా ఉండలు కట్టేస్తుందో అని చెప్పేసేసి ఇంక అట్లా చేతులు గట్టిగా తిప్పుతున్నాను. ఓ పక్క రైస్ కొంచెం కొంచెంగా పోసుకో I mean పిండి కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఓ పక్క ఇలా గరిటతోటి మొత్తం ఉండలు కట్టకుండా కలుపుతున్నాను. పిండి అయితే కనుక పర్ఫెక్ట్గా వచ్చింది అట్ లాస్ట్ అయినా సరే. బట్ కొంచెం చెయ్యి అయితే బాగా నొప్పి వచ్చింది. దగ్గర దగ్గరగా ఒక పావు గంట సేపు అలా తిప్పుతున్నానండి. నాకు పాకానికి పిండికి కరెక్ట్గా సరిపోయింది అనమాట. పిండి అసలు మిగలలేదు, మొత్తం పిండి అయితే అయిపోయింది. సో ఆ కరెక్ట్గా పాక పర్ఫెక్ట్గా నేను బెల్లం తురుము తీసుకోవడం వల్ల అనుకుంటాను నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. మీకు చివరిలో చూపిస్తాను చూడండి ఎలా వచ్చింది అనేది. నాకు పిండిని ఇలా కలుపుకోక కలుపుకోగా ఈ స్టేజ్కి వచ్చిందనమాట. మొత్తం అంతా బాగా కలిపేసుకున్నాను. బట్ వేడిగా ఉన్నప్పుడు మనకి పలచగా ఉన్నా సరే చల్లగా అయ్యాక ఇది గట్టిగా అయిపోతుంది. అలాగా వేడి మీద మనం చేయం కాబట్టి కొంచెం గోరువెచ్చగా చల్లగా అవ్వాలి. సో అప్పుడు మనము దీన్ని బౌల్స్లా చేసుకుని అరిసెలు అయితే చేసుకుందాము. సో ఇందులో నేను కొంచెం ఆవు నెయ్యి యాడ్ చేశాను టేస్ట్ కోసం అని చెప్పి. సో ఆవు నెయ్యి వేస్తే కొంచెం బాగుంటుంది అని చెప్పేసి ఒక ఎక్కువగా వేసాను ఆవు నెయ్యి. సో ఆవు నెయ్యి కూడా వేసుకుని ఒకసారి మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకుంటున్నా. సో దీన్ని బాగా చల్లగైన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. చూసారు కదా, చల్లగైన తర్వాత పిండి అంతా కూడా ఎంత గట్టిగా అయిపోయిందో. సో మరీ చల్లగపోలేదు, కొంచెం గోరువెచ్చగా ఉంది. ఇప్పుడు మనము ఈ స్టేజ్లోని మనము చిన్న చిన్న బాల్స్లో చేసుకుంటూ మనకి అరిసెలు ఏ సైజులో కావాలో మనము ఆ సైజులో కలుపుకోవచ్చు. అండ్ నేను అరిసెలు చేసినంతసేపు కూడా టు బీ ఫ్రాంక్ చెప్తున్నాను, నాకు మా అమ్మగారు గుర్తొచ్చారు. మా అమ్మగారికి అరిసెలు అంటే చాలా ఇష్టం అండి. అరిసెలు చేయాలంటే బయట ఒక స్టవ్ ఒక కర్రల పొయ్యి పెట్టుకొని అందరినీ పిలిచి ఆమె చేస్తారు. ఎంతమందికి ఎన్ని ఎన్ని కావాలంటే అందరికీ పంచిపెట్టేవారు అప్పట్లో. నాకు చాలా బాగా నేను తలుచుకున్నాను మా అమ్మగారిని అప్పుడు. సరే ఇంకా నేను కూడా మా అమ్మకి నచ్చింది నేను చేశానని చెప్పేసి మనసులో ఒక ఫీలింగ్ అయితే వచ్చింది. చాలాసార్లు తలుచుకున్నాను మా అమ్మని పండగ పూట మాత్రం. సో కొంచెం ఎమోషనల్ అయితే అయిపోయాను. ఇప్పుడైతే నేను ఇంకా అరిసెలు అయితే చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా మనం పలుచగా అదిమి పెట్టుకుంటూ మనమైతే చేసుకోవచ్చు. సో పిండి ముద్దని కొంచెం కొంచెంగా తీసుకుని మనకి చిన్న చిన్న బౌల్స్లా చేసుకుని మనకి అరిసె ఏ సైజులో కావాలో ఆ సైజులో చేసుకోవచ్చు. సో ఒక బటర్ పేపర్ కానీ లేదంటే అరిసెలు పట్టుకునే చట్టం ఉంటుంది కదా, అలాంటి చట్టం ఉన్నా సరే దాని మీద మనం కొంచెం నెయ్యి రాసి అట్లా చిన్న చిన్న బౌల్స్లా చేసుకుంటూ మనం అరిసెలని చిన్న చిన్నగా ఒత్తుకుంటూ ఆయిల్ అయితే వేసుకోవచ్చు. సో నేను పక్క ఆయిల్ అయితే పెట్టాను, డీప్ అది ఆయిల్ హీట్ అవుతుంది, ఇంకా మీకు చూపించలేదు, అది ఆయిల్ అయితే హీట్ అవుతుంది పక్క. సో ఇలా ఈ స్టేజ్లో నేను అరిసెలు అయితే అదుముకున్నాను. ఇద్దరు ఉంటే బేబేగా చేసుకోవచ్చు, ఒకరు అద్దుతారు, ఒకరు వేసేస్తూ ఉంటే తీసేస్తూ ఉంటే అయిపోతుంది. నేను అనుకోలేదు కదా ట్రై చేద్దామని చెప్పేసి అనుకున్నాను కాబట్టి సో అట్లా అది కామనే. బట్ కొంచెం అయితే కష్టం అనిపించింది నా వరకు కూడా. బట్ ఇష్టంగా చేశాను కాబట్టి రిజల్ట్ ఎలా వచ్చిందో మీరే చివరిలో నాకు చెప్పండి ఎలా వచ్చింది అనేది. సో ఇంకా కార్బన్ పేపర్ మీద ఒకటి వేయగా ఇంకోటి రెడీగా పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి, అంటే నూనె కూడా బాగా డీప్ ఫ్రై ఉంటుంది, మరి ఎక్కువగా కాయిపోకుండా అని చెప్పి. సో ఒకటి వేయగానే ఇంకోటి ఉంటుంది కాబట్టి సో రెండేసి చేసి పెట్టేసుకుంటున్నాను. సో ఇక్కడ ఆయిల్ అయితే చెప్పాను కదా వేసించాను అని చెప్పేసి, సో ఆయిల్ అయితే హీట్ ఎక్కింది లేదని చెప్పి చిన్న అరిసె ముద్ద అయితే వేసి చూశాను హీట్ ఎక్కింది లేదని చెప్పేసి. సో అదే చిన్న బౌల్లో చేసి చిన్నది వేసాను, అది హీట్ ఎక్కితే కొంచెము వేసేద్దామని చెప్పి. సో హీట్ ఆయిల్ హీట్ ఎక్కే వరకు వెయిట్ చేయాలి. సో బాగా మనసులో భగవంతుడిని తలుచుకుంటూ మా అమ్మగారిని తలుచుకొని ఫస్ట్ అరిసె అయితే వేసాను. సో అరిసె అయితే కాగుతుంది బాగానే. నేను ఒక తప్పు చేశాను ఇక్కడ, ఫస్ట్ అరిసె వేయగానే అంటే అది పైకి తేలే వరకు నేను గరిటె పెట్టకుండా ఉండాల్సింది. సో వేసిన టూ త్రీ సెకండ్స్కి గరిటె పెట్టడం వల్ల కొంచెం కదిలింది అది. సో కిందన కొంచెం అడుగు అంటింది అంతే. సో తర్వాత బాగానే వచ్చింది, ఓకే పర్లేదు. సో అదొక్క అంటే ఫస్ట్ టైం కదా మనకి చిన్న చిన్న పొరపాట్లు అనేవి జరుగుతాయి, అది కామన్ ఎవరికైనా సరే. పొరపాట్లు జరగకుండా ఏది మనం సక్సెస్ అయితే అవ్వదు అంటాం కదా, సో అది అలాగా. అలాగే ఇంకో తప్పు ఏం చేశానంటే, మా అమ్మగారు ఏదైనా పిండి వంటలు చేసినప్పుడు ఫస్ట్ వేసింది ఏదైనా సరే తీసి కొంచెం స్టవ్ దగ్గర పెడుతుంటారు. నేను అది కూడా పెట్టలేదు, మర్చిపోయాను. కంగారు అనమాట, ఆత్రము ఓ పక్క, ఎంత బేగా ఎంత బాగా వచ్చేస్తుందని చెప్పేసి ఆత్రం అంతే, ఇంకా ఇంకేం కాదు. సో ఫైనల్లీ అయితే కనుక మనం మన అరిసె సక్సెస్ బాగా వచ్చింది.
పర్ఫెక్ట్గా వచ్చింది. నా అంటే ఏం చెప్పాలో అర్థం కాలేదు నాకు సంతోషంలోని. సో పర్ఫెక్ట్గా పైకి తేలింది ఫైనల్లీ. సో ఇలా రకంగా ఆయిల్ని మొత్తం రిమూవ్ చేసేసేసి, అంటే చట్రం ఉంటే మనము అట్లా చేసేవచ్చు, చట్రం లేదు కదా, ఇంకా అరిసెలు అదుపుకునేది ఉంటే అది కూడా బాగుండేది. బట్ ఓకే, అట్లీస్ట్ మన అరిసె అయితే బాగా వచ్చింది ఫైనల్లీ. అది సక్సెస్ అయితే అనుకున్నాను హ్యాపీగాన. ఇంకా అట్లనే మిగతా పిండి అంతా కూడా నేను అరిసెలు చేసుకున్నాను. ఎక్కువ అయినాయి పర్లేదు, కొంచెం మంచిగానే అయినాయి అనమాట. సో కొంచెం కొంచెంగా మిస్టేక్స్ అయితే జరిగాయి. ఆ మిస్టేక్స్ నెక్స్ట్ టైం నేను రెక్టిఫై చే చేసుకుంటాను, మళ్ళీ రిపీట్ చేయకుండా. బాగా వచ్చాయి. సో కొన్ని ఐటమ్స్ కూడా కావాల్సి వచ్చి కా ఉంటే బాగుండు అనిపించింది. బట్ ఓకే, ఫస్ట్ టైం కదా, కామన్. సెకండ్ టైం మనం ట్రై చేద్దాము మళ్ళీసారి. మా అమ్మగారు అంటుంటారు, అరిసె ఎప్పుడు కూడా మనకి ఎల్లో షేడ్లో ఉండాలి, మొక్క ఇరిపితే లోపల ఎల్లో కలర్ పసుపు రంగులా అట్లా ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు, మెత్తగా ఉండకూడదు, ఒక మాదిరిగా ఉండాలి, అప్పుడే అరిసె పర్ఫెక్ట్గా వస్తుంది అని అంటుంటారు. అండ్ అరిసెలు చేసిన తర్వాత ఎండుగడ్డ ఉంటుంది కదా, ఎండుగడ్డ మీద పరిచేవారు అనమాట. నాకు అవన్నీ గుర్తొచ్చాయి ఒకేసారి.
అండ్ ఫైనల్లీ అరిసెలు అయితే చాలా బాగా వచ్చినాయి. చూడ్డానికి మాత్రం బాగున్నాయి. పిండి కరెక్ట్గా సరిపోయింది. ఇదంటే కొంచెం క్లమ్జీగా ఉంది, దీన్ని స్కిప్ చేయండి. నేను వంట చేస్తే అలాగే ఉంటుంది. అండ్ తర్వాత క్లీన్ చేస్తాను, అదంతా స్కిప్ చేయండి ఆ ఏరియా అంతా కూడా. చెప్పాను కదా, బేసికలీ నాకు అరిసె అంటే ఇష్టం కొంచెం, అంటే సిస్టమేటిక్గా ఆ టయానికి తినాలని చెప్పేసి తింటాను తప్పించి ఇంకా తర్వాత తినకూడదు అంటారు. బట్ నేనైతే తినలేదు. ఇప్పుడు ఇది ఇది నేను చేశాను కాబట్టి టేస్ట్ చేసి చెప్తాను ఎట్లా ఉన్నది ఏంటన్నది. బాగున్నాయి, మెత్తగానే వచ్చినాయి చూడడానికి. ఆయిల్ కూడా పూర్తిగా అబ్జర్వ్ చేస్తుంది మొత్తం, అంటే మొత్తం తీసిన అనమాట. అది ఉంటే బాగుండు అనిపించింది. అరిసెలు ఇలా గట్టిగా నొక్కునేది ఉంటుంది కదా, దాన్ని చట్రం రెండు చట్రాలు ఉంటే బాగుండు అనిపించింది. అండ్ ఇట్లా నొక్కునేది ఉంటుంది కదా, అది ఉంటే బాగుండు అనిపించింది. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తాను మీకు ఎట్లా ఉన్నా ఎట్లా వచ్చింది అన్నది. మనకి స్వీట్ అంటే ముందే ఇష్టం ఉండదు, జస్ట్ చిన్నది చేస్తాను. బాగుంది, బాగుంది. స్వీట్ కొంచెం ఎక్కువైంది, అంటే నేను స్వీట్ ఎక్కువ తినను కాబట్టి నాకు ఎక్కువ అనిపిస్తుంది. తినే వాళ్ళకైతే మాత్రం సరిపోతుంది. బాగుంది అని చెప్పాను కదా, మా అమ్మగారికి చాలా ఇష్టం అరిసెలు అంటే మాత్రం. సో ఇట్లా ఈ రకంగా భోగి రోజు ఇట్లా నేను ఇట్లా చేశాను, అరిసెల్ని కొత్తగా ట్రై చేశాను. I hope నేను చేసిన స్టైల్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో ప్లీజ్ లైక్ చేయండి వీడియోని, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక బ్లాగ్తో మేము ముందుంటాం. అంతవరకు బాయ్.